Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి స్టార్ట్ అయిపోయాను. సో ఈ ఊరు గురించి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసి మీకు డైరెక్ట్గా చూపించబోతున్నాను. సో బస్సులో జర్నీ అంటే మామూలుగా లేదు. సో మా చిన్న పాపకు వచ్చేసి కళ్ళు తిరుగుతున్నాయంట, మా పెద్ద పాపకి పొట్టలో తిప్పుతుందంట. సో వాళ్ళిద్దరూ కలిసి నన్ను అడిగారు, ఎలా ఉంది మమ్మీ జర్నీ అంటే, నాకు ఒళ్ళంతా తిరుగుతుంది అని చెప్పేసి చెప్పాను. జనరల్గా అసలు నార్మల్గా వెళ్తేనే విపరీతంగా ఉంటుంది. ఇంకా ఈ పిల్లల్ని క్యారీ చేసి, ఇంకా పిల్లలతో పాటు ఈ బ్యాగ్స్ క్యారీ చేయడానికి ఇంకా తీరిపోయిందనమాట. ఈ ఎండకి బస్ జర్నీకి అసలు ఫుల్ టయర్డ్ అయిపోయాము. సో ఇంకా ఆల్మోస్ట్ ఈ ఊరికి వెళ్ళాలంటే 3 బస్సెస్ దాకా చేంజ్ అవ్వాల్సి వస్తుంది. ఇది తమిళనాడు ఆంధ్ర బార్డర్ మిడిల్లో ఉంటుంది కదా, సో బస్సెస్ అనేవి ఫ్రీక్వెంట్గా ఉండవు అన్నమాట. సో టైమింగ్ బేస్తో ఉంటాయి. ఆ టైమింగ్లో కనుక మనం వెళ్ళలేదంటే 2-3 అవర్స్, 2-3 అవర్స్ కాదు, 3-4 అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అలా మేము బస్సు మిస్ అయ్యాక వచ్చాము. సో ఇంకా మా బ్రదర్ ఒక అతను వచ్చి ఇంకా మమ్మల్ని తీసుకెళ్లారనమాట. ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఎండలో ఇంకా బైక్ రైడ్ ఇంకా సూపర్ ఉంది, చెప్పాల్సిన అవసరం లేదన్నట్టు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో ఏం కూర్చుంటాం, ఆల్రెడీ టైర్డ్ అయిపోయి వచ్చాము. అయినా సరే ఇంట్లో ఉండలేదన్నమాట. సో పరిగెత్తుకుంటూ ఫస్ట్ నా ఫేవరెట్ ప్లేస్, నేను చిన్నప్పుడు తెగ తిరిగిన ప్లేసెస్ అన్నమాట ఇవన్నీ. సో నాకు చాలా చాలా ఇష్టమైన ప్లేసెస్. విలేజెస్ అంటే నాకు కొంచెం కొంచెం కాదు చాలానే ఇష్టము. సో అలాంటి నా చిన్నప్పటి నుంచి తెలిసిన the best village అంటే నాకు మా పెద్దమ్మ వాళ్ళ ఊరే అనమాట. ఎవ్రీ సమ్మర్ వెకేషన్కి, ఆ వెకేషన్ హాలిడేస్ అంటే మాకు గుర్తొచ్చే ఫస్ట్ ప్లేస్ ఇదే అన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. సో చాలా ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ తర్వాత 2-3 టైమ్స్ వచ్చాయి. థర్డ్ టైమ్ నా 15 ఇయర్స్ తర్వాత ఇది థర్డ్ టైం అనమాట నేను రావడము. సో ఇంకా ఇంట్లో కూర్చుంటే ఏముంటుంది అని చెప్పి ఇలా పొలాల మధ్యలోకి వచ్చామన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ ప్లేస్లో చాలా టైం స్పెండ్ చేశానన్నమాట. సో నేను చిన్నప్పుడు ఇంకా నార్మల్ టైంలో ఇంకా సమ్మర్ హాలిడేస్లో అయితే ఇలా బైక్ వస్తూ ఉంటారు అందరూ స్విమ్ చేయడానికి. సో ఆ టైంలో నాకు చాలా మెమరీస్ ఉన్న ప్లేస్ అనమాట ఇది. సో అక్కడ కనిపిస్తున్నటువంటి స్కూల్స్లో కూడా నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయి. సో నాకు ఫేవరెట్ ప్లేస్ అని చెప్పాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి రావాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇక్కడికి వచ్చేసి మొత్తం ఈ పొలాలు, గట్లు ఇవన్నీ మెమరీస్ ఒక్కసారి రిమైండ్ చేసుకున్నా. నా ఫ్రెండ్స్ తోటి తెగ తిరిగేదాన్ని ఇక్కడంతా. అక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా దూరంగా. సో అక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ తిరిగే వాళ్ళం అనమాట. బావి దగ్గర ఇంకా ఇక్కడ. సో అలా కొన్ని కొన్ని మెమరీస్ని అయితే అట్లా రిమైండ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండినాము. సో ఇక్కడ వచ్చేసి బ్రింజల్ తోట అయితే వేసినారనమాట. One of the favourite vegetable నాకు అండ్ ఫేవరెట్ కలర్ టూ. అలా అని చెప్పేసి ఇక్కడ ఈ తోటలో కొంతసేపు ఆ వెజిటబుల్స్ని అలా చూస్తూ ఉన్నాను. బెస్ట్ కలర్ అనమాట నాకు తెలిసి. ఇంకా అలా నడుచుకుంటూ బావి దగ్గరికి వెళ్ళిపోయాము. సో బావి దగ్గర ఏముంది ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. నేనేదో వీడియో కోసమని జస్ట్ గడ్డి తీసుకొని ఆవు దగ్గరికి వెళ్ళా. బట్ ఆవు మాత్రం నన్ను తెగ తరిమింది. అది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేను ఎలా ఎంజాయ్ చేశాను ఏంటి అని. వచ్చాం కదా, మంచిగా ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ ఉండింది. ఈవినింగ్ అవుతుందన్నమాట, అప్పుడప్పుడే 4:30 అరౌండ్ ఆ టైం అవుతుంది. సో ఇంకా ఈ వంకాయ తోటలోనే, సో వంకాయలు నాకు కోసేయాలి కోసేయాలి అనిపిస్తుంది, కోస్తే కుక్ చేయాలి కదా. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం హరిబరి ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాము అని చెప్పేసి ఇంకా అలాగే వదిలేసాను అనమాట. సో ఇంకైతే ఇప్పుడిప్పుడే సాయంత్రం అవుతుంది కదా, సో సాయంత్రం అయ్యేలోపు మొత్తం ఒక రౌండ్ వేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి వచ్చేసాము. సో ఇవంతా మా పెద్దమ్మ వాళ్ళ పొలాలన్నమాట. సో ఏదో మూవీలో చెప్తారు కదా, ఈ లాస్ట్ నుంచి ఆ కనిపించే చివరి వరకు మావే అని, అలాగా. ఇంకా బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో బావి దగ్గరికి వెళ్తే పనస చెట్టు ఉంటుందన్నమాట, పెద్ద పనస చెట్టు. సో ఈ పనస చెట్టులో జనరల్గా చాలా పెద్ద పెద్ద కాయలు, నేను ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. ఈసారి కాయలు ఎక్కడా నాకు కనిపించలేదన్నమాట, జస్ట్ ఒక స్మాల్ పింద అయితే కనిపించింది. సో పిల్లల్ని కూడా పిలిచి చూపించేసాను అనమాట. సో పనస చెట్టులో పెద్ద కాయ కాకుండా చిన్నగా పిందెగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఫైనలీ ఇక్కడ అంతా చూస్తున్నా, వెదర్ చూస్తున్నారా ఎంత బాగుందో కదా అసలు. ఇంకా ఈ బావి చూస్తే ఫుల్ ఉన్నాయి వాటర్. ఇంకా దిగుదాం దిగుదాం అనిపిస్తుంది కానీ ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యే టైంలో ఏదో అమ్మవార్లు తిరుగుతూ ఉంటారు. సో ఆ టైంలో మనం బావికి వెళ్ళకూడదు అని చెప్పేసి అంటారనమాట. ఇంకా అందుకని చెప్పేసి జనరల్గా జస్ట్ అలా దిగి సమ్ వీడియోస్ అవి తీసుకొని వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక పంప్ ఉండేది, అంటే లోపల నుంచి వాటర్ ఇక్కడ పుల్ చేస్తుంటే ఇక్కడ వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు నాకు స్విమ్మింగ్ రాదు. సో ఆ టైంలో బావిలో నుంచి మోటార్ వేసుకొని ఆ వాటర్లో ఆడుకునేదాన్ని అనమాట, ఎవరు లేనప్పుడు. ఇంకా అందరూ ఉన్నప్పుడైతే వాళ్ళు బావిలో స్విమ్ చేస్తుంటే నేను వచ్చి ఇక్కడ మెట్ల పైన కూర్చొని ఇంకా చూస్తూ ఉండేదాన్ని. ఇంకెవరన్నా నన్ను బలవంతంగా ఎత్తి వేయడానికి ట్రై చేస్తే వాళ్ళని బండబూతులు తిట్టేదాన్ని అనమాట. నాకు చాలా గుర్తుంది. అండ్ ఇంకా మా ఫ్రెండ్స్ కూడా నాకు అవి ఫోన్ చేసినప్పుడు అట్లా రిమైండ్ చేస్తూ ఉంటారు, ఆ టైంలో నువ్వు అట్లా తిడుతూ ఉండినావు కదా, ఇట్లా అంటుండినావు కదా అనేసి. So one of the best memorable place అనమాట నాకు చిన్నప్పటి నుంచి. సో ఈ ప్లేసెస్ అంతా తెగ తిరిగాను నేను.
వెకేషన్ అంటే మొట్టమొదట గుర్తొచ్చే అండ్ మొట్టమొదట విజిట్ చేసే ప్లేస్ ఇదే అనమాట. Once upon a time, not ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి నాకు కొంచెం ఆఫ్టర్ మ్యారేజ్ అసలు ఇక్కడ రాలేదన్నమాట. సో మా మమ్మీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చామన్నమాట ఇప్పుడు. సో ఈ బావిలో సేమ్ ఇలాగే కూర్చునేదాన్ని చిన్నప్పుడు కూడా, అందుకని చెప్పేసి మెమరీస్ రిక్రియేట్ చేద్దామని చెప్పి ఇలా వచ్చానమాట. సో ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాం కదా, సో ఇంకా వాళ్ళు బావిలోకి దిగడానికి భయపడుతున్నారు. సో ఇంకా ఈ టైంలో బావికి ఎవరు రారు, అందుకని నెక్స్ట్ డే బావికి వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. నెక్స్ట్ డే వీడియో కూడా నేను సూన్ అప్డేట్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఈ బావిలో ఇంకా ఇలా ఫేస్ వాష్ చేసుకొని కాసేపు అలా టైం స్పెండ్ చేస్తూ కాళ్ళు అలా పెట్టుకున్నాను. అండ్ ఫిషెస్ కూడా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. సో ఫిష్ థెరపీ ఏమైనా జరుగుతుందేమో అనుకున్నాను, బట్ ఫిషెస్ అయితే ఏమొచ్చి కొరకలేదనమాట. సరే అని చెప్పి ఇంకా కాసేపు అలా స్కూల్ దగ్గరికి వెళ్ళి తిరిగి వద్దాం అనుకుంటే అక్కడ ఎవరో ఒక ఆవునైతే కట్టి పెట్టినారనమాట. సో అలా వీడియోస్ తీసుకుంటూ తీసుకుంటూ ఆవు దగ్గరికి వెళ్ళాము, మంచిగా వీడియో తీసుకుందాం కదా అని. ఆవేమో కాసేపు బాగా నా చేతిలో ఉన్న గడ్డ అయితే తినింది, కానీ ఆఫ్టర్ that నన్ను పొడచడానికి ట్రై చేసింది అనమాట. లైక్ అది భయపడిందో లేకపోతే నేను భయపడుతున్నానని నన్ను భయపెట్టిందో తెలియదు, కానీ ఫైనలీ అదైతే నన్ను భయపెట్టింది అనమాట. సో మంచిగా గడ్డి తీసుకుపోయి ప్రేమగా తినిపించి అలా దండం పెట్టుకుంటున్నంత వరకు గమ్మున ఉండింది. ఎప్పుడైతే నేను భయపడి వెనక్కి వచ్చానో అది కూడా నన్ను భయపెట్టడానికి ట్రై చేసింది అనమాట. సో ఫస్ట్ అయితే భయపడ్డాను కుమ్ముతుందేమోనని, లైక్ అలా దానికి మసాజ్ చేసినట్టు చేస్తూ ఉంటే యాక్సెప్ట్ చేస్తారు కదా, ఇంకా చెయ్యి చెయ్యి అని, సో నెక్ తీసుకొస్తారు కదా, ఆ విధంగా అనుకున్నాను. బట్ అది నన్ను తరుముకుంది ఇలా. సో ఇంకా నేను ఆ దారం దాటి పరుగుతుకుంటూ వచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ సమ్ ఎల్లో ఫ్లవర్స్ ఉంటే ఇంకా ఫొటోస్ తీసుకుందామని సమ్ ఆ ఫ్లవర్స్ని అయితే కట్ చేసి ఇంకా అలా మోడల్ లాగా పోజెస్ ఇచ్చేసామన్నమాట, జ్యువెలరీ లాగా పెట్టేసుకొని. సో ఇలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి నా మెమరీస్ ఉన్న ప్లేసెస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Thanks for watching. And right సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తుంది. సో that మీరు వీడియోని మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And discourage చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. Bye bye.